అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
పాక్ దొంగ దెబ్బలను నేలకేసి కొట్టిన ఆయుధం S-400. భారత సుదర్శన చక్రంగా పాక్ క్షిపణి దాడులను అడ్డుకుని పాకిస్తాన్కు భయాన్ని పరిచయం చేసింది. రష్యా తయారు చేసిన ఈ సుదర్శన చక్ర S-400 missile systems యుద్ధ సమయంలో ఎంతగానో ఉపయోగపడింది. దీంతో రష్యా నుంచి మరిన్ని S-400లను భారత్ దిగుమతి చేసుకోవాలని భావిస్తోంది. భారతదేశం గత కొన్నేళ్లుగా రక్షణ వ్యవస్థను బలపరుచుకుంటోంది. అందుకోసం ఎప్పటికప్పుడు కొత్త కొత్త నిర్ణయాలను తీసుకుంటూనే ఉంది. దేశీయంగానే ఆయుధ సంపత్తిని పెంచుకుంటూనే విదేశాల నుంచి కూడా అత్యాధునిక యుద్ధ సామాగ్రిని, పరికరాలను కొనుగోలు చేస్తోంది. రష్యా, ఫ్రాన్స్ సహా పలు దేశాల నుంచి అత్యాధునిక రక్షణ వ్యవస్థలను దిగుమతి చేసుకునేందుకు అనేక ఒప్పందాలు చేసుకుంది. అయితే ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన 2014 నుంచి అది మరింత పెరిగింది. ఈ క్రమంలోనే రక్షణ ఒప్పందాల్లో ఇతర దేశాల నుంచి ఒత్తిడి వచ్చినా వాటిని జయించి భారత త్రివిధ దళాలకు అత్యాధునిక ఆయుధాలు, మౌలిక వసతులను కల్పించింది. అయితే ఇటీవల పాకిస్తాన్ ప్రయోగిస్తున్న డ్రోన్లు, క్షిపణులను నేల కూల్చేందుకు భారత్ S-400 air defence సిస్టమ్ను ఉపయోగించి సూపర్ సక్సెస్ అయ్యింది. దీంతో మరికొన్ని అదనపు యూనిట్స్ ని రష్యా నుంచి భారత్ దిగుమతి చేసుకోనున్నట్లు సమాచారం. 2018లో రష్యాతో భారత్ కుదుర్చుకున్న 35,000 కోట్ల ఒప్పందంలో భాగంగా ఇప్పటికే 3 S-400 ఈ క్షిపణి వ్యవస్థలను రష్యా భారత్కు డెలివరీ చేయనున్నాయి. అయితే గత మూడేళ్లుగా జరుగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా మరో 2 S-400 స్క్వాడ్రన్ల రాక 2026-27 వరకు ఆలస్యం కావచ్చని రక్షణ శాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అవి కాకుండా భారత్ తన వైమానిక రక్షణ సామర్థ్యాన్ని మరింత విస్తరించేందుకు అదనపు S-400 కావాలని భారత్ విజ్ఞప్తికి రష్యా అంగీకారం తెలిపే అవకాశం ఉంది. ఈ S-400 Triumph ప్రపంచంలోనే అత్యుత్తమ long range air defence system. ఇది 600 కిలోమీటర్ల పరిధిలో ఉన్న అనేక వైమానిక లక్ష్యాలను గుర్తించి వాటిని అడ్డుకోగలదు. దీన్ని సులభంగా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలించేందుకు అవకాశం ఉంటుంది. దాన్ని ఓ వాహనంపై అమర్చవచ్చు. ఒకేసారి మల్టిపుల్ టార్గెట్స్ ని ధ్వంసం చేస్తుంది. ఏకకాలంలో 80 లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం కలిగి ఉంటుంది. S-400 update version S-500 గురించిన ఓ ఆసక్తికర విషయం తెరపైకొచ్చింది. భారత్తో కలిసి అత్యుత్తమ S-500 వ్యవస్థను ఉమ్మడిగా ఉత్పత్తి చేయడానికి రష్యా ఆఫర్ చేసినట్టు తెలుస్తోంది. ఇది బాలిస్టిక్ క్షిపణులను, హైపర్సోనిక్ ఆయుధాలను కూడా నాశనం చేయడానికి రూపొందించబడుతుందని అంటున్నారు. ఇది భారత గగనతల రక్షణ వ్యవస్థ మరింత దుర్భేద్యంగా మారనుంది.